Jubleehills ఉప ఎన్నికల వేళ రాజకీయంగా భారీ చర్చ నడుస్తుంది. అందుకు కారణం కాంగ్రెస్ పార్టీ తరపున ఈసారి రంగంలోకి దిగబోతున్న నవీన్ యాదవ్. ఈ పేరు బయటకు రాగానే అందరిలో ఒకే ప్రశ్న, ఈ నవీన్ యాదవ్ ఎవరు? ఆయన కుటుంబం ప్రస్థానమేంటి? రాజకీయాల్లోకి ఎలా అడుగుపెట్టారు? ఆయన చుట్టూ ఉన్న వివాదాలు, తమ్ముడు భార్యతో ఉన్న వివాదం ఏమిటి? ఇలా చాలా ప్రశ్నలకు సమాధానం ఈ వీడియోలో తెలుసుకుందాం. నవీన్ యాదవ్ అసలు పేరు వల్లాల నవీన్ యాదవ్. ఆయన తండ్రి పేరు కస్తూరి చిన్నశ్రీశైలం యాదవ్. ఈ పేరు ఇప్పుడు ఇప్పుడున్న యువతకు అంతగా తెలియకపోవచ్చు, కానీ ఒకప్పుడు హైదరాబాద్ పశ్చిమ ప్రాంతాలైన యూసఫ్గూడ, రేమంత్ నగర్, బోరబండ, జూబ్లీహిల్స్ చుట్టుపక్కల ఆయన ఫుల్ ఫేమస్. కొందరు ఆయన్ను నాయకుడిగా చూస్తే మరికొందరు దాదా రౌడీ అని పిలిచేవారు. ఎవరైనా సమస్యల్లో ఉండి అన్న అంటే ముందుండే వ్యక్తి. అప్పట్లో చిన్నశ్రీశైలం అని పేరు చెబితే చాలు, ఏ పనైనా పూర్తయిపోతుంది అంటే అర్థం చేసుకోండి ఆయన చరిష్మా ఎలా ఉండేదో. అయితే హైదరాబాద్ సిటీలో ఇంత పెద్ద పేరు తెచ్చుకున్నా కూడా శ్రీశైలం యాదవ్ ప్రత్యక్షంగా రాజకీయాల్లో అడుగుపెట్టలేదు. కానీ యూసఫ్గూడ జంక్షన్ దగ్గర ఉన్న ఆయన ఇల్లు మాత్రం ఒక సెంటర్ పాయింట్లా ఉండేది. ఆ ఇంట్లో నుంచే ఆయన హైదరాబాద్లో జరగాల్సిన ప్రతి పని చక్కబెట్టేవారు. శ్రీశైలం యాదవ్కు ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె ఉన్నారు. అందులో పెద్ద కుమారుడే వల్లాల నవీన్ యాదవ్. నవీన్ యాదవ్ పుట్టి పెరిగిందంతా కూడా హైదరాబాద్లోనే. చిన్నప్పటి నుంచి హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో పుట్టి పెరగడం వల్ల అక్కడ జీవన విధానం, రాజకీయ వాతావరణం, అక్కడి ప్రజల సమస్యలు చిన్నప్పటి నుంచి చూస్తూ పెరిగిన వ్యక్తి. రెండు వేల సంవత్సరంలో తన పదవ తరగతి పూర్తి చేసిన నవీన్ యాదవ్ రెండు వేల రెండులో కొండాపూర్లోని విజ్ఞాన్ జూనియర్ కాలేజీ నుండి ఇంటర్ చదువు పూర్తి చేశాడు. తర్వాత బేగంపేటలోని ఆర్కిటెక్చర్ కళాశాలలో చేరి బ్యాచిలర్ ఆఫ్ ఆర్కిటెక్చర్ డిగ్రీ సాధించాడు. గ్రాడ్యుయేషన్ పూర్తయ్యేలోపే తండ్రి చిన్నశ్రీశైలం యాదవ్తో ఉంటూ రాజకీయాలు, ప్రజల్లో మమేకమవడం నేర్చుకున్నారు. ఇక చిన్నశ్రీశైలం యాదవ్ ప్రత్యక్షంగా ఏ రాజకీయ పార్టీలోనూ చేరకపోయినా సందర్భానుసారంగా ఆ పార్టీలకు మద్దతు ఇచ్చే పవర్ ఆయన దగ్గరుండేది. అలా హైదరాబాద్ని శాసించిన వ్యక్తి చిన్నశ్రీశైలం. గతంలో ఖైరతాబాద్ నియోజకవర్గం రాజకీయాల్లో చిన్నశ్రీశైలం యాదవ్ కీలక పాత్ర పోషించారు. అప్పట్లో విజయరామారావు గెలుపు కోసం ఆయన చేసిన కృషి గుర్తుండిపోయేలా ఉండేది. రెండు వేల ఒకటిలో కేసీఆర్ టీఆర్ఎస్ పార్టీని స్థాపించినప్పుడు శ్రీశైలం యాదవ్ ఆ పార్టీలో చేరతారని గట్టిగా ప్రచారం నడిచింది. కానీ ఆయన మాత్రం ఎప్పటిలాగే ఏ పార్టీకి పూర్తిగా దగ్గర కానీ దూరం కానీ అవ్వకుండా సమదూరం పాటిస్తూ రాజకీయాలు చేసేవారు. ఆ కాలంలో ఆయన ప్రభావం జూబ్లీహిల్స్ మాత్రమే కాదు, ఖైరతాబాద్, కూకట్పల్లి వరకు విస్తరించి ఉండేది. రాజకీయ నాయకులు, స్థానిక నేతలు అందరూ ఆయన మద్దతు కోసం ఎదురుచూసేవారు. పేదలు, యువత మధ్య ఆయనకు ఉన్న పట్టును ఎవరూ కాదనలేకపోయేవారు. ఎవరికైనా కష్టం వస్తే ముందుండి సహాయం చేసే వ్యక్తిగా పేరు పొందారు. బస్తీల్లో ఆయన పేరు వినిపిస్తే ప్రజలు గౌరవంగా తలెత్తి మాట్లాడేవారు. ఇక అయితే ఆయన గతంపై కొందరు ప్రశ్నలు లేవనెత్తినప్పుడు శ్రీశైలం యాదవ్ పెద్దగా స్పందించేవారు కాదు. ఆయన నమ్మకం ఒకటే, నేనేంటో తెలిసిన వాళ్ళు, నా పని చూసిన వాళ్ళు నా గురించి తప్పుగా మాట్లాడరు, గిట్టని వారు చేసే ప్రచారాలకు నేను సమాధానం చెప్పాల్సిన పని లేదు అని నమ్మేవారు. ఇక అదే బాటలో ఆయన కుమారుడు నవీన్ యాదవ్ కూడా ఏ ఒక్క పార్టీకి కట్టుబడి కాకుండా ప్రజా సమస్యల విషయంలో ముందుండి పోరాటాలు చేస్తాడు. ఇదిలా ఉంటే రెండు వేల తొమ్మిదిలో ఖైరతాబాద్ అసెంబ్లీ నియోజకవర్గాన్ని విభజించి Jubleehills సెగ్మెంట్ ఏర్పడింది. ఇక ఆ కొత్త నియోజకవర్గంలో శ్రీశైలం యాదవ్ ప్రభావం మరింత పెరిగింది. కానీ రాజ్ రాష్ట్ర విభజన తర్వాత రాజకీయ వాతావరణం పూర్తిగా మారిపోయింది. Jubleehills టికెట్ కోసం నవీన్ యాదవ్ చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. బీఆర్ఎస్, టీడీపీ, కాంగ్రెస్ ఏ పార్టీ కూడా ఆయనకు టికెట్ ఇవ్వలేదు. ఒకవైపు సిట్టింగ్ ఎమ్మెల్యేలు, మరోవైపు సీనియర్ నేతలు ఉండడం ఒక కారణమైతే ఆయన తండ్రి గతం కూడా మరో కారణంగా చెప్పబడింది. అయినా నవీన్ యాదవ్ వెనక్కి తగ్గలేదు. ఆ ఎన్నికల్లో ఆయన ఏ పార్టీ టికెట్ లేకుండానే తన పట్టు, తన ప్రభావం ఏంటో చూపించాడు. Jubleehills ప్రజల్లో ఆయన పేరు మరింత బలంగా వినిపించడం కూడా అప్పుడే మొదలైంది. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో కూడా పరిస్థితి అంతే. Jubleehills నియోజకవర్గం మరోసారి పెద్ద పోరాటానికి వేదికైంది. బీఆర్ఎస్ తరపున మాగంటి గోపీనాథ్, కాంగ్రెస్ నుంచి విష్ణువర్ధన్ రెడ్డి బరిలోకి దిగారు. ఆ సమయంలో కాంగ్రెస్, టీడీపీ పొత్తు కారణంగా టీడీపీ పోటీ చేయలేదు. అలాగే ఎంఐఎం కూడా తమ అభ్యర్థిని నిలపలేదు. ఇక పార్టీ టికెట్ ఇవ్వకపోతే నవీన్ యాదవ్ స్వతంత్ర అభ్యర్థిగా రంగంలోకి దిగారు. ఆ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి గోపీనాథ్ సుమారు అరవై ఎనిమిది వేల ఓట్లు, కాంగ్రెస్ అభ్యర్థి విష్ణువర్ధన్ రెడ్డి యాభై రెండు వేల పైచిలుకు ఓట్లు సాధించారు. అయితే ఎలాంటి పార్టీ మద్దతు లేకుండా ఇండిపెండెంట్గా పోటీ చేసిన నవీన్ యాదవ్ దాదాపు పద్దెనిమిది వేల పైచిలుకు ఓట్లు తెచ్చుకోవడం పెద్ద సంచలనంగా మారింది. ఆ ఓట్లు కేవలం సంఖ్యలు కాదు, ఆయనకు ప్రజల్లో ఉన్న వ్యక్తిగత మద్దతు ప్రభావం, గుర్తింపుకు నిదర్శనం. ఎవ్వరూ టికెట్ ఇవ్వకపోయినా Jubleehills రాజకీయాల్లో గెలుపు ఓటమి నిర్ధారించే స్థాయిలో ఉన్న వ్యక్తిగా ఆయన పేరు నిలిచిపోయింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో మళ్లీ అదే కథ. పార్టీలు ఆయనకు టికెట్ ఇవ్వడాన్ని దాటవేశాయి. తనంతట తాను మళ్లీ ఇండిపెండెంట్గా పోటీ చేయాలనుకున్న చివర్లో పార్టీ నాయకులతో చర్చలు జరపడంతో నిర్ణయం మార్చుకున్నారు. దీంతో బీఆర్ఎస్ పార్టీ నవీన్ యాదవ్ను తమ వైపు తిప్పుకునేందుకు తీవ్రంగా ప్రయత్నించిందనే వార్తలు బయటకొచ్చాయి. కానీ గతంలో తన తండ్రి చిరశ్రీశైలం యాదవ్పై బీఆర్ఎస్ ప్రభుత్వం చూపిన కఠిన వైఖరిని గుర్తు చేసుకుని ఆయన ఆ పార్టీలో చేరడానికి నిరాకరించారు. దీంతో నవీన్ రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో బరిలోకి దిగలేదు. ఇక ఆ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి గోపీనాథ్ దాదాపు ఎనభై వేల పైచిలుకు ఓట్లు సాధించి సుమారు పదిహేను ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. అయితే ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ తరపున మాజీ క్రికెటర్ అజారుద్దీన్ బరిలోకి దిగగా ఆయనకు అరవై నాలుగు వేల ఓట్లు వచ్చాయి.
మరోవైపు బీజేపీ అభ్యర్థి లంకాల దీపక్ రెడ్డి ఇరవై వేల ఓట్లు సాధించడం ఆశ్చర్యం కలిగించింది. ఎందుకంటే జూబ్లీ సెగ్మెంట్లో బీజేపీకి ఇంత మద్దతు రావడం ఇదే మొదటిసారి. ఇంతలోనే ఒక ఆసక్తికరమైన ప్రచారం మొదలైంది. నవీన్ యాదవ్ బీజేపీలో చేరబోతున్నారు అన్నది. దానికి కారణం కూడా ఉంది. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డితో ఆయన తండ్రి చిన్నశ్రీశైలం యాదవ్ సుమారు నలభై నిమిషాల పాటు భేటీ కావడంతో ఆ వార్తలు వేగంగా వ్యాపించాయి. కానీ ఆ ఊహాగానాలపై చిన్నశ్రీశైలం యాదవ్ స్వయంగా స్పష్టత ఇచ్చారు. మేము కేవలం మర్యాదపూర్వకంగానే కిషన్ రెడ్డిని కలిశాం, అది పార్టీలో చేరేందుకు కాదు. మా ఇంటికి ఎవరొచ్చినా అతిథిగా గౌరవిస్తామని ఆయన చెప్పడంతో ఆ ప్రచారం కాస్త ముగిసింది. తర్వాత కాలంలో నవీన్ యాదవ్ కాంగ్రెస్లో చేరారు. అప్పటికే ఆయన సామాజిక సేవలో అడుగుపెట్టారు. యువతతో మమేకమయ్యే శైలితో మైనారిటీ వర్గాల్లో మంచి మద్దతు సంపాదించారు. రోజు ప్రజల్లో తిరుగుతూ ఎవరి సమస్య అయినా తన సమస్యగా చూసుకునే వ్యక్తిగా ఆయన పేరు పొందారు. ఆయన స్థాపించిన నవయుగ నిర్మాణ్ అనే స్వచ్ఛంద సంస్థ రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకుంది. ఇక ఈ సంస్థ నిర్వహించిన సామూహిక సీమంతం కార్యక్రమం ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు సంపాదించుకుంది. కోవిడ్ మహమ్మారి సమయంలో ఆ సంస్థ ద్వారా ఆయన వేలాది కుటుంబాలకు ఆహారం, మందులు, నిత్యావసరాలు అందించారు. ఇక పార్టీ రాజకీయాలకు అతీతంగా సేవా కార్యక్రమాల ద్వారా ప్రజలకు మరింత దగ్గరయ్యారు. ఒక్కవైపు కాంగ్రెస్ కార్యక్రమాలలో పాల్గొంటూనే మరోవైపు తన సంస్థ ద్వారా సేవా కార్యక్రమాలు కొనసాగించారు. వివాదాలకు దూరంగా ఉండే ఈ నడవడికే ఆయన మంచికి పేరు తెచ్చిపెట్టింది. దీంతోనే రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికల్లో కాంగ్రెస్ టికెట్ నవీన్ యాదవ్దే అవుతుందని అప్పట్నుంచే ప్రచారం మొదలైంది. కానీ జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ అకస్మాత్తుగా మరణించడంతో పరిస్థితి మారిపోయింది. ఉప ఎన్నికలు అనివార్యమయ్యాయి. ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ మాగంటి గోపీనాథ్ భార్య సునీతకు టికెట్ వచ్చింది. కాంగ్రెస్ పార్టీ మాత్రం నవీన్ యాదవ్ను అధికారిక అభ్యర్థిగా ప్రకటించింది. ఈ వార్త వెలువడగానే ఆయన అభిమానులు జూబ్లీహిల్స్ అంతా సంబరాల్లో మునిగిపోయారు. ప్రస్తుతం నియోజకవర్గంలో సుమారు మూడు పాయింట్ తొమ్మిది రెండు లక్షల ఓటర్లున్నారు. వారిలో రెండు పాయింట్ నాలుగు లక్షల మంది పురుషులు, ఒకటి పాయింట్ ఎనిమిది ఎనిమిది లక్షల మంది మహిళలు ఉన్నారు. ఎవరు గెలిచినా ఈసారి ఫలితం సంచలనమే అవుతుందని రాజకీయ వర్గాల అంచనా. ఇక బీఆర్ఎస్ గెలిస్తే రేవంత్ సర్కార్కు తలనొప్పులు మొదలవుతాయి. కాంగ్రెస్ గెలిస్తే బీఆర్ఎస్కు జూబ్లీహిల్స్లో కష్టకాలం ప్రారంభమవుతుందని విశ్లేషకులు వినిపిస్తున్నాయి. అత్యంత కీలకంగా ఏ ఎన్నికల్లో మైనారిటీ ఓట్లు ఎవరి వైపు వెళ్లాయనేది ఇక్కడ అసలు విషయం. ఎందుకంటే ఆ ఓట్లు ఎటు మళ్లితే ఆ దిశలోనే విజయం నిర్ణయమవుతుందని నిపుణులు చెప్తున్నారు. ఇక నవీన్ యాదవ్ ఆస్తుల విషయానికొస్తే రెండు వేల పద్నాలుగులో ఎన్నికల అఫిడవిట్ ప్రకారం ఆయన వద్ద పన్నెండు కోట్ల ఆస్తులు, కొన్ని కోట్ల అప్పులు కూడా ఉన్నాయని పేర్కొన్నారు. అయితే తాజాగా ఆయన ఆస్తుల విలువ యాభై కోట్ల రూపాయలకు పైగా ఉందని రాజకీయ వర్గాల అంచనా. మరికొందరైతే శ్రీశైలం యాదవ్ కాలంలో ఉన్న భూముల విలువ ఇప్పుడు వంద కోట్లని అవుతుందని అంటున్నారు. అధికారికంగా మాత్రం ఆయన ఆస్తులు రెండు వేల పద్నాలుగులో పన్నెండు కోట్లుగా నమోదయ్యాయి. ప్రొఫెషన్ ప్రకారం నవీన్ యాదవ్ ఒక ఆర్కిటెక్ట్, కానీ ఆయనకు ప్రధాన ఆదాయం వనరు రియల్ ఎస్టేట్ వ్యాపారం. ఇక కుటుంబం పరంగా చూసుకుంటే నవీన్ యాదవ్ తండ్రి శ్రీశైలం యాదవ్ ఇద్దరికీ ప్రతి పార్టీతోనూ సన్నిహిత సంబంధాలున్నాయి. బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ తమ్ముడి కుమార్తె వర్షా యాదవ్ను నవీన్ యాదవ్ వివాహం చేసుకున్నారు. వీరికి ఒక కుమారుడు అంశ్ యాదవ్. అయితే ఇటీవల కాలంలో నవీన్ యాదవ్ ఒక్కసారిగా వార్తలోకొచ్చారు. మధురానగర్ పోలీస్ స్టేషన్లో ఎన్నికల కోడ్ ఉల్లంఘన కేసు నమోదైంది. ఓటర్ కార్డులు పంపిణీ చేసిన కారణంగా ఎన్నికల సంఘం ఫిర్యాదు మేరకు కేసు పెట్టబడిందని సమాచారం. అంతేకాకుండా ఆయనపై తమ్ముడు వెంకట్ యాదవ్ భార్య కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్కు ఫిర్యాదు చేసిందని బీఆర్ఎస్ వర్గాల సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నాయి. అందులో వెంకట్ యాదవ్, నవీన్ యాదవ్ ఇద్దరూ తనను చిత్రహింసలకు గురిచేస్తున్నారు అని ఆరోపించారట. కానీ ఇది నిజమైన ఫిర్యాదా లేక రాజకీయ ప్రత్యర్థుల ఫేక్ ప్రచారమా అనేది ఇంకా స్పష్టంగా తెలియదు. ఇలాంటి ఎన్నో వివాదాల మధ్య కూడా నవీన్ యాదవ్ తన ప్రజా సంబంధాలను, ప్రభావాన్ని కోల్పోలేదు. అయితే గతంలో కూడా వీరి ఫ్యామిలీ ఎన్నో వివాదాలను చూసింది. ఒక ఇంటర్వ్యూలో చినశ్రీశైలం యాదవ్ మాట్లాడుతూ తనకు సంబంధం లేని ఒక ల్యాండ్ కేసులో పోలీసులు తాను వంశీని అరెస్ట్ చేసి బంజారాహిల్స్ స్టేషన్లో ఉంచి ఎన్కౌంటర్ చేస్తామని బెదిరించారని, తరువాత వదిలేశారని వెల్లడించారు. ఇక ఆ వ్యాఖ్యలు ఆ రోజుల్లో పెద్ద సంచలనం రేపాయి. అంతేనా, ఒక దశలో ముంబై మాఫియా డాన్ చోటా రాజన్ గ్యాంగ్ కూడా శ్రీశైలం యాదవ్ను టార్గెట్ చేసిందన్న ప్రచారం జరిగింది. అంతేకాదు, ఆ గ్యాంగ్ నేరుగా చిన్నశ్రీశైలంకు వార్నింగ్ ఇచ్చిందని అప్పట్లో వార్తలొచ్చాయి. ఇక అసలు విషయానికొస్తే రెండుసార్లు పోటీ చేసి ఓడిపోయిన నవీన్ యాదవ్ ఎప్పుడూ వెనక్కి తగ్గలేదు. ప్రజల్లో తిరుగుతూ వారి నమ్మకం, అభిమానాన్ని పొందాడు. అదే ప్రజాభిమానమే ఈసారి ఆయనకు కాంగ్రెస్ టికెట్ తెచ్చిపెడుతుందని చెప్తున్నారు. ఇప్పుడు ప్రశ్న ఒకటే, Jubleehills ఉప ఎన్నికల్లో ప్రజల తీర్పు ఎటు అని. ఒకవేళ నవీన్ యాదవ్ గెలిస్తే అది కేవలం విజయం కాదు, ఒక తరం తర్వాత మళ్లీ వల్లాల యాదవ్ కుటుంబం రాజకీయ పునరాగమనం చేసినట్టే అవుతుంది. మరి ఏం జరుగుతుందో చూడాలి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.